ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి బగ్రామ్ ఎయిర్ బేస్ని మళ్ళీ అమెరికా అయితే స్వాధీనం చేసుకోవడానికి చూస్తుంది. ఇంతకుముందు ఈ ఎయిర్ బేస్ నిర్మించింది అమెరికా అని చెప్తుంది. అమెరికానే నిర్మించింది. ఇక్కడ తన యొక్క సైనిక కార్యక్రమాల్ని నిర్వహించింది. అంటే ఆఫ్ఘనిస్తాన్తో సంయుక్తంగా ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బలగాలు కొన్ని నిరసనలు కార్యక్రమాలు ఈ తాలిబాన్లు వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలతో ఇక్కడ ఉన్నటువంటి అమెరికా దళాలు వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా తాలిబాన్ చేతిలోకి అయితే వచ్చేసింది ఆఫ్ఘనిస్తాన్. అయితే ఎప్పుడైతే తాలిబాన్ల ప్రభుత్వం ఏర్పాటైందో ఈ యొక్క ఎయిర్ బేస్ మొత్తం కూడా వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్వాధీనం చేసుకోవాలని ట్రంప్ అయితే భావిస్తున్నాడు. తన యొక్క సైనికులకైతే దిశానిర్దేశం చేస్తున్నాడు. ఎందుకంటే ఈ ఎయిర్ బేస్ కి చైనాకి రావడానికి కేవలం ఒక గంట సమయం సరిపోద్ది. ఇక్కడ నుంచి గనక చైనా దీన్ని అధీనంలోకి తీసుకొని మళ్ళీ కార్యక్రమాలు మొదలుపెట్టిందంటే అది తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి మళ్ళీ ఈ ఎయిర్ బేస్ ని అమెరికా స్వాధీనం చేసుకోవాలని చూస్తుంది. ఈ ఎయిర్ బేస్ నుంచి చైనా అణ్వాయుధాల కేంద్రానికి కేవలం గంట సేపే జర్నీ ఉంటుందని ట్రంప్ చెప్తున్నాడు. దీని గురించి బైడెన్ కూడా విమర్శించాడు ఆయన. బైడెన్ దీన్ని తీసుకోవాల్సింది, బైడెన్ ప్రభుత్వం ఏమొచ్చేసి నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్యం ఖరీదు ఈ రోజు ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అంటూ బైడెన్ అయితే ట్రంప్ విమర్శిస్తూనే ఉన్నాడు. ఈ బగ్రామ్ ఎయిర్ బేస్ని కనుక స్వాధీనం చేసుకుంటే మళ్ళీ తాలిబాన్లకి అమెరికన్లకి మళ్ళీ యుద్ధం మొదలయ్యే అవకాశాలు ఉంటాయి.